చైత్రమాస అమావాస్య సందర్భంగా Tula Rashi వారు ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలియజేసుకుందాం. Tula Rashi లో ఏ నక్షత్రాలు వస్తాయనగా చిత్తా నక్షత్రంలోని 3వ పాదం, 4వ పాదం, స్వాతి నక్షత్రంలోని 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదములు కలిపితే Tula Rashi అవ్వడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లో లేనటువంటి ఏకైక కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రా, రి, శ్రీ, రు, రే, రో, తా, తి, తు, తే అక్షరాల వారందరూ కూడా Tula Rashi జాతకులే. Tula Rashi యొక్క అధిపతి శుక్ర భగవానుడు. వీరికి 12 సంవత్సరముల తర్వాత వృషభ రాశిలోకి శత్రుస్థానంలో గురు సంచారము చేయడము కొద్దిపాటి ఇబ్బందికరము అని చెప్పి గమనించగలగాలి. అలాగనే వీరికి పంచమ స్థానంలో శని భగవానుడు సుక్షేత్రకారకుడు, 6వ స్థానంలో కుజ బుధ రాహు సంచార స్థితి, సప్తమంలో రవి శుక్ర సంచార స్థితి, అష్టమంలో గురు సంచార స్థితి ఉండడం వలన సున్నితమైన స్వభావం కలిగి సాఫ్ట్వేర్ హార్డ్వేర్ రంగాలలో వీరి పని వీరి చేసుకుని వెళ్ళిపోయేటువంటి వారు Tula Rashi జాతకులు. ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించడం, అర్థం చేసుకుని మాట్లాడడం, సమాజానికి ఒక మంచి సలహా మెసేజ్ ఇవ్వాలి అనేటువంటి వీరి యొక్క తపన వీరికి చాలా అధికంగా ఉంటుంది. కాకపోతే వీరిని అందరూ పోపులో అంటే కరేపాకులాగా వాడుకొని వదిలేసే రకాలు అధికంగా ఉంటారు. కానీ వీరికి తెలుసు, నా యొక్క సమయాన్ని వీళ్ళు వాడుకుంటున్నారు, నా దగ్గర ఉండబడిన నాలెడ్జ్ని వీళ్ళు ఉపయోగించుకుంటున్నారు అని చెప్పి తెలుసు. అయినను బంధుప్రీతి, స్నేహప్రీతి, బంధుత్వాలను స్నేహాన్ని వదులుకోలేక వాళ్ళు వీళ్ళను సద్వినియోగపరుచుకుంటున్నారు అని తెలిసినా కూడా ధర్మం కోసం న్యాయం కోసం పనిచేసేవారు ఎవరయ్యా అంటే Tula Rashi జాతకులే. కనుక ఇలాంటి కాల పరిస్థితుల్లో వీరికి సంతాన స్థానంలో శని భగవానుడు ఉండడం వలన నూతనంగా వివాహమైన వారికి సంతాన యోగం, భూములు, గృహాలు, వాహనాలు, క్రయ విక్రయాలు యోగదాయకాలు. వివాహం కాని వారికి ప్రయత్నకాలంలో మంచి శుభవార్తలు వినడం జరుగుతుంటుంది. కాకపోతే వీరికి గురువు అష్టమంలో ఉన్నంత వరకు వీరికి ఒక రకమైనటువంటి జలగండం పొంచి ఉంది అని చెప్పి గమనించాలి. మీ జన్మ నక్షత్రం రోజున అమావాస్య పూర్ణిమ తిథి ఎందున వీలైనంత వరకు దూర వాయు జల ప్రయాణాలు పెట్టుకోకపోవడం, మౌనంగా ఉండడం, సున్నితంగా ఉండే పరిస్థితి అన్నట్లయితే ఎక్కువ కాలం భవిష్యత్తు మీకు మంచి కాలం ఉంటుంది. ఆవేశపడ్డారా సర్వము కోల్పోయే పరిస్థితి ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త.